శరణము శరణ పునయ్యప్ప శరణ పునయ్యన పునయ్యప్ప శరణ. ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మొట్టమొదట అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు కొబ్బరికాయ కొట్టి ఈ అదేవిధంగా ఆలయ కమిటీ
ఆలయ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో అయ్యప్ప మాలధారణ స్వాములకు మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సంవత్సరము పంతొమ్మిదవ పంతొమ్మిదవ సంవత్సరం చేరుకుంటుంది. భవిష్యత్తులో ఉన్నతమైన పదవులు పొందాలని మా కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకు పేరు పేరున మా అయ్యప్ప మాలధారణ స్వాములందరూ కూడా మీకు ఆశీర్వాదాలు ఇస్తూ, మరి ఈ కార్యక్రమానికి మాకు ఎప్పుడూ గైడెన్స్ ఉండి మూడు వందల అరవై ధర్మ కార్యక్రమమే. ఇలా ఎలాంటి రాజకీయపరమైనటువంటి ఉద్దేశాలు లేవు. మేము ఆ గేటు దాటిన తర్వాతనే రాజకీయాలు ఆలోచిస్తాం.
మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం శంకరీ మనోహరాయ రాయ మంగళం. స్వామి శరణం అయ్యప్ప అయ్యప్ప శరణం.
స్పీచెస్ దేవుడు అట్లా తిరుగుతున్నట్లున్నారు, ఎప్పుడు మైక్ వాడతారా అని. స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఏదైతే అయ్యప్ప నిత్యాన్న ప్రసాద వితరణ పంతొమ్మిదవ సంవత్సరం స్టార్ట్ అవుతున్న సందర్భంగా ఆర్మూర్ గురించి ఈ దీక్ష ఇంకో టూ డేస్లో వస్తుంది. అయ్యప్ప స్వాముల గురించి ఏం మాట్లాడినా అని టూ డేస్ తర్వాత వస్తుంది, స్ట్రాంగ్ వస్తుంది. అయ్యప్పలను తన్నినోడిని, అయ్యప్పలకు ఇబ్బంది పెట్టినోడిని, అయ్యప్పలకు బాత్రూములు కట్టనోడిని కేరళ ప్రభుత్వాన్ని కూడా. కాబట్టి దయచేసి రాజకీయాల పక్కన ఉన్న ధర్మం గురించి అవమానం వేస్తే కూడా మాట్లాడటం లేదు. ఇంత నలభై ఒక్క రోజులు నిష్టగుండి మనం ఎన్నో మన దైవానికి ఇంత అపవిత్రంగా, మనం ఒకటే కాదు కుటుంబం మొత్తం, కుటుంబమే కాదు బంధువులు కూడా, పక్కింటి కూడా పవిత్రం. అట్లాంటి ఒక ధర్మానికి సంబంధించిన భక్తుల పట్ల అక్కడున్న ప్రభుత్వం ఎటువంటి ఏర్పాట్లు చేసింది అని ప్రశ్నించడం జరిగింది. మరీ ముఖ్యంగా హనుమంతుడు అంటే మన దేవుడు అనుకోకపోయారు. మళ్ళా ఓడు పడతాడు మాట కూడా ఎందుకు అన్నా ఊరికే ఎవడు పడితే వాడు దేవుడు తిడతాడు, హనుమంతుని తిడతాడు, రాముణ్ణి తిడతాడు, కృష్ణుని తిడతాడు. మనం ఇది హిందువులనే ప్రశ్నించాలి, మన గురించి ఎవరు ప్రశ్నిస్తారు? ఇవాళ హనుమంతుని మనం ఏం చేశామా అని కాదు, ధర్మాన్ని ఎట్లా కాపాడుకున్నామా అనేది ముఖ్యం. ఎవడు రాజమౌళి ఎందుకు అంటాడు హనుమంతుడి గురించి? ఎవడు రాజమౌళి కృష్ణుడు గర్ల్ ఫ్రెండ్స్ గురించి మాట్లాడతాడు? ఎవడు రాముణ్ణి ఆ రకంగా అసభ్యకరంగా మాట్లాడతాడు? ఇవన్నీ కూడా మీరు మీరు ధర్మ రక్షకులు. మీరు అనుకుంటున్నారు మాల వేయగానే మీరు ఏదో కాదు. మీరే ఇంత నిష్ఠతో కూడుకున్న దీక్ష ప్రపంచంలో ఏది కూడా లేదు. ప్రపంచం ప్రపంచం అది మామూలు కఠోర పరీక్ష కాదు. ఇంకా సౌకర్యాలు గౌరవాలు జరుగుతుంది. ఏమేమి తప్పేం లేదు. నీ ధర్మాన్ని ఎవరు అదే మరి అరవై ఆరు కోట్ల కుంభమేళ ఎట్లా చేస్తాం? ఎట్లా చేస్తాం? కేరళలో రోజు రిపోర్టు, ఎందుకంటే అక్కడ నా ఫ్రెండ్ ఉంటాడు కాబట్టి అడిషనల్ డీజీపీ, ఆయన తెలంగాణ అతని లక్ష్మణ్ సింగ్. కాబట్టి దయచేసి నేను చెప్తున్నాను, రాజకీయ స్పీచ్ కాదు ఇది. ధర్మాన్ని ఎవడు పడితే వాడు కాపాడుకోవాలి. టీడీపీ వాడు, టీఆర్ఎస్ వాడు, కాంగ్రెస్ వీళ్ళు, బీజేపీ వాడు కాపాడాడు. మీరు మీ అందరూ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కాపాడుకున్న రోజే ఈ గౌరవం ఉంటుంది. ప్రభుత్వాన్ని కూడా చెప్పడం జరిగింది, చెప్పడం జరిగింది. మాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, అంటే ఇది జరుగుతుంది. నిన్ను గౌరవించి, నిన్ను ప్రేమించి, ఈ ధర్మాన్ని పైకి తీసుకెళ్ళి పెరిగిరండి, పెట్రోల్ పోద్దాం, అగ్గి గీద్దాం మాట్లాడతారు. డబ్బు ఉంది కదా, అహంకారం ఉంది కదా, అడిగేవాడు. మరి అదే ముస్లిమ్స్ గురించి ఎందుకు మాట్లాడతలేరు? మనం కులాలుగా విడిపోయినాం, పార్టీలుగా విడిపోయినాం, ప్రాంతాలుగా విడిపోయినాం. వాళ్ళు మొత్తం ప్రపంచం అంతా ఒకటే. అలా ధర్మంకు ప్రమాదం వచ్చిన రోజు. కాబట్టి హిందూ సోదరులు కూడా అందరూ ధర్మం విషయంలో ఒకటి కావాలని, ఎప్పుడు ఇది నిరంతరంగా కొనసాగాలని, మరియు మీ దీక్షల వల్ల ఆర్మూర్ ప్రాంతం సుభిక్షంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అయ్యప్ప స్వామిని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
చిన్న చిరు సత్కారాలు.
దేవేంద్రియే ప్రతిష్టతి. Good side.
Market.